ముందుగా అందరికీ నమస్కారం. తెలుగు 10వ తరగతి తెలుగు పాఠ్యాంశంలోని ప్రక్రియలు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన కామెంట్, లైక్ అండ్ షేర్ చేయండి. మొదటి పాఠం దానశీలము. పాఠ్యాంశం పేరు దానశీలము. ఈ పాఠ భాగం పురాణ ప్రక్రియకు చెందినది. పురాణం అంటే పాతదైనను కొత్తగా భాషించేది. పురాణాలు 18. వీటిని సంస్కృతంలో వ్యాసుడు రాశాడు. ఇందులో భాగవత పురాణం ఒకటి. భాగవతాన్ని పోతన తెలుగులోకి అనువదించాడు. ప్రస్తుత పాఠ్యభాగం శ్రీ మహాభాగవతం అష్టమ స్కందంలోనిది. వామన చరిత్రలో నుండి తీసుకోబడి రాసినటువంటి పాఠ్యాంశం. 18 పురాణాలు, వాటిని శ్లోకం రూపంలో వ్యాసుడు రాసినటువంటి మాద్వయం భాద్వయం చైవాభాత్రయం వా చతుష్టయం అనాపద్లింగస్కాని పురాణాన్ని పృథక్ పృథక్. రెండవ పాఠ్యాంశం ఎవరి భాష వారికి వినసొంపు. ఎవరి భాష వాళ్లకు వినసొంపు. ఈ పాఠ వ్యాస ప్రక్రియకు చెందినది. ఏదైనా ఒక అంశాన్ని గురించి సంగ్రహంగా ఆకట్టుకునేటట్లు వివరించేదే వ్యాసం. సూటిగా, స్పష్టంగా, నిర్దిష్టంగా, సులభంగా అర్థమయ్యే విధంగా ఉండటం వ్యాసం యొక్క ప్రధాన లక్షణం. పాఠభాగాన్ని డాక్టర్ సామల సదాశివ తన స్వీయ అనుభవాలతో రాసిన యాది అనే వ్యాస సంపుటిలోనిది. మూడవ పాఠ్యాంశం వీర తెలంగాణ. వీర తెలంగాణ. ఈ పాఠ్యాంశాన్ని పద్య ప్రక్రియకు చెందినదిగా చారిత్రక అంశాలను వస్తువుగా తీసుకొని రాసిన పద్యాలు ఇవి. డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య రచించిన దాశరథి సాహిత్యం 1వ సంపుటి రుద్రవీణలోనిది. కొత్త బాట. కొత్త బాట. ఈ పాఠం కథానిక ప్రక్రియకు చెందినది. రెండు తరాలకు సంబంధించిన వివరాలు, తరాల మధ్య కాలానుగుణంగా వచ్చిన మార్పులు మొదలైన విషయాలను డాక్టర్ పి యశోదారెడ్డి తమ కొత్త బాటలో తెలియపరిచింది. నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన యశోదారెడ్డి ఉత్తమ కథలు గ్రంథంలో నుండి ఈ పాఠం భాగం.
ఐదవ పాఠ్యాంశం నగర గీతం. అలిశెట్టి ప్రభాకర్ రాసినటువంటి నగర గీతం. ఈ పాఠం మినీ కవితా ప్రక్రియకు చెందినది. ఏదైనా ఒక అంశాన్ని కొసమెరుపుతో, వ్యంగ్యంగా, చురకలతో, తక్కువ పంక్తులతో చెప్పడమే మినీ కవితా ప్రక్రియ. ఇది లాస్ట్ ఇయర్ డిఎస్సిలో వచ్చినటువంటి క్వశ్చన్, గమనించగలరు. అలిశెట్టి ప్రభాకర్ కవిత అనే గ్రంథంలో సిటీ లైఫ్ అనే మినీ కవితలలో కొన్నింటిని నగర గీతంగా కూర్చున్నది. ఆరో పాఠ్యాంశం భాగ్యోదయం. భాగ్యోదయం. ఈ పాఠ్యాంశం జీవిత చరిత్ర ప్రక్రియకు చెందినది. విభిన్న రంగాలలో పనిచేస్తూ సమాజం మీద ప్రభావం చూపిన వ్యక్తులలో విశిష్టతను తెలుపుతూ రాసే గ్రంథమే జీవిత చరిత్ర. భాగ్యరెడ్డి వర్మ కుమారుడైన ఎంబి గౌతమ్ రచించిన భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర గ్రంథంలోని కృష్ణస్వామి ముదిరాజు రాసిన వ్యాసంలోనిది. ఏడవ పాఠ్యాంశం శతక మధురిమ. శతక మధురిమ. ఈ పాఠం శతక ప్రక్రియకు చెందినది. శతకాలలోని పద్యాలను ముక్తకాలు అంటారు. ముక్తక పద్యం దేనికదే స్వతంత్ర భావంతో ఉంటుంది. శతకాల్లో మకుటం సాధారణంగా పద్యపాదం చివర ఉంటుంది. అయితే మకుట రహితం కూడా కొన్ని శతకాలు ఉన్నాయి. ఈ పాఠ్యభాగంలో సర్వేశ్వర, శ్రీకాళహస్తీశ్వర, మల్లె భూపాలయం, దాశరథి, నరసింహ, విశ్వనాథేశ్వర, లొంక రామేశ్వర, వేణుగోపాల శతకాలు ఈ పాఠ్యాంశం మనం చూడవచ్చు. ఈ శతక రచయితలు సర్వేశ్వర శతకం యాదాకుల అన్నమయ్య, శ్రీకాళహస్తీశ్వర శతకం మర్జూర్జటి, నల్లభూపాలయం వెలుకూచి బాలసరస్వతి, దాశరథి శతకం రామదాసు, నరసింహ శతకం కాకుత్సం శేషప్ప కవి, విశ్వనాథేశ్వర శతకం గుమ్మనగారి లక్ష్మీనరసింహస్వామి, లంక రామేశ్వర శతకము నంబి శ్రీధర్రావు, వేణుగోపాల శతకం గడిగ భీమకవి రచించినవి. ఎనిమిదవ పాఠ్యాంశం లక్ష సిద్ధి. ఈ పాఠ్యాంశం ప్రస్తుతం ఈ సంవత్సరంలో రద్దు చేయబడ్డది, అయినా ఇది ఉపయోగపడుతుందని చేసినాను. సంపాదకీయ ప్రక్రియకు చెందినది. సమకాలీన సంఘటనలో ముఖ్యమైన వాటిని తీసుకొని పత్రికల్లో వ్యాఖ్యాన రూపంతో పూర్వపరాలను పరామర్శిస్తూ సాగే రచన సంపాదకీయ వ్యాసం అంటారు. ఎగ్జామ్లో వస్తుందన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. ఇది తక్కువ మాటలతో పాఠకులను ఆకట్టుకుంటూ ఆలోచింపజేయగలడం మంచి సంపాదకీయ లక్షణం. ఇవి తాత్కాలికానికి సంబంధించినవి అయినా ఒక్కొక్క సందర్భంలో విభిన్న కాలాలకు అనువర్తింపజేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర అవతరణ సందర్భంగా 2వ తారీఖు జూన్ 2014 నాడు నమస్తే తెలంగాణ దినపత్రికలో వెలువడిన సంపాదకీయం వ్యాసం ఇది. జీవన భాష్యం. జీవన భాష్యం.
ఈ పాఠం గజల్ ప్రక్రియకు చెందినది. గజల్లో పల్లవిని మత్లా అని, చివరి చరణాన్ని మక్తా అని, కవి నామముద్రను తక్లూస్ అని అంటారు. లాస్ట్ ఇయర్ ఎగ్జామ్లో ఇవి కూడా వచ్చాయి. 10వ పాఠ్యాంశం గోల్కొండ పట్టణము. గోల్కొండ పట్టణము. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందినది. వ్యాసం అంటే వివరించి చెప్పడం. చరిత్రను తెలిపే వ్యాసాన్ని చరిత్రక వ్యాసం అంటారు. తెలంగాణ ప్రాంతంలోని కోటల నిర్మాణ వైభవాన్ని, విశిష్టతను తెలుపుతూ రాసిన వ్యాసమే ఈ పాఠం. ఈ వ్యాసం ఆదిరాజు వీరభద్రరావు రాసిన మన తెలంగాణము అనే వ్యాస సంపుటిలోనిది. భిక్ష. ఈ పాఠం కావ్య ప్రక్రియకు చెందినది. కావ్యం వర్ణన ప్రధానమైనది. ఇది శ్రీనాథ కవి సార్వభౌముడు రచించిన కాశీఖండం సప్తమాశ్వాసంలోనిది. 12వ పాఠ్యాంశం భూమిక. ఈ పాఠం పీఠిక ప్రక్రియకు చెందినది. ఒక పుస్తకం ఆశయాన్ని, అంతఃసారాన్ని, తాత్వికతను, రచయిత దృక్పథాన్ని, ప్రచురణకర్త వ్యయ ప్రయాసాలను తెలియజేసేదే పీఠిక. ఒక గ్రంథ నేపథ్యాన్ని, లక్ష్యాలను పరిచయం చేస్తూ ఆ గ్రంథ రచయిత కానీ మరొకరు కానీ విమర్శకుడు కానీ రాసే విశ్లేషణాత్మక పరిచయ వాక్యాలను పీఠిక అంటారు. దీనికి ముందు మాట, భూమిక, ప్రస్తావన, తొలి పలుకులు, మున్నుడి, ఆముఖం మొదలైన పేర్లు. నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథలు సంపుటికి గూడూరి సీతారాం రాసిన పీఠిక ఈ పాఠ్యాంశం.